హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 22వ వచనము. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. దేవుడి లేఖనములు మన కొరకు దీవించును గాక. ఆమేన్. మనం చదివిన వాక్యములో మనకు కనిపించే వ్యక్తి యోసేపు గారు. ఇంగ్లీష్లో జోసెఫ్ అంటారు. యోసేపు అని పేరు కలిగిన వాళ్ళు లేఖనాల్లో బైబిల్లో 11 మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి? 11 మంది ఉన్నారు. ఈ 11 మందిలో మనము చదివే ఈ యోసేపు గారు యాకోబు గారి యొక్క కుమారుడు. శిష్యులలో యోసేపు గారు ఒక ఆయన ఉన్నారు. ఇంకో యోసేపు గారు ఎవరు? అరిమతయియ యోసేపు. ఇంకో యోసేపు మనకి కామన్గా తెలిసిన వాళ్ళు యేసు ప్రభు యొక్క తండ్రి. అంటే యోసేపు మరియలకు జన్మించారు యేసుక్రీస్తు వారు. ఈ విధంగా మనకి ఫేమస్ యోసేపులు, జోసేపులు ఎంతమంది ఉన్నారండి? నలుగురు. లేఖనాల్లో యోసేపులు ఎంతమంది ఉన్నారని చెప్పాను? 11 మంది ఉన్నారు. మనము చదివే ఈ యోసేపు గారు, ఈయన యాకోబు గారి కుమారులలో ఒక కుమారుడు. ఈ యోసేపు గారిని అన్నలు ఏం చేశారమ్మా హర్ష? ఏం చేస్తారు యోసేపు గారిని అన్నలు? ఐడియా ఉందా? గోతిలో పడేస్తారు. ఎందుకు పడవేశారు గోతిలో? అసూయ చేత. వాళ్ళందరూ సొంత అన్నలే, ఒక తండ్రి బిడ్డలే అయినప్పటికీ కూడా యోసేపు గారు కడసారివాడు. ఆయనను ఏం చేశారండి? గోతిలో పడవేస్తారు. అందులో ఒకడికి మనసు ఒప్పక భోజనం చేసిన తర్వాత గోతిలో పడేసి వాళ్ళు ఏం చేశారటండి? అన్న పానాలు పుచ్చుకున్నారంట. తమ్ముడిని గోతిలో పడేసి అన్నయ్యలందరూ కలిసి ఏం చేశారండి? మంచి భోజనం చేసేస్తారు. భోజనం చేసిన తర్వాత ఒకడికి మంచి మనసు వచ్చి, ఒరే ఎందుకురా ఆడు అందులో పడేస్తే ఆడు చచ్చిపోతాడు, వాళ్ళు అమ్మేద్దాం అనుకున్నారు. అమ్మేద్దామని వాళ్ళు ఏం చేస్తారండి? అమ్మేస్తారు యోసేపు గారిని. ఎలాగ అమ్మబడ్డాడు యోసేపు గారు? 20 తులముల వెండికి దాసునిగా అమ్మబడ్డాడు, బానిసగా అమ్మబడ్డాడు. ఎలాగ అమ్మబడ్డాడండి? బానిసగా అమ్మబడ్డాడు యోసేపు గారు. యోసేపు గారు ఎలాంటి వాడు అంటే బాహ్యంగా చూస్తే సుందరమైన వాడు. అంటే నాలాగా వంకర ముక్కు, వంకర మూతి, వంకర చెవులు. కొంతమంది ఎన్ని వంకరలు ఉన్నా కానీ అద్దం ముందుకు వెళ్ళేటప్పటికల్లా సగం పౌడర్ అయిపోద్ది, అంతే కదమ్మా. ఎన్ని వంకర్లు ఉన్నా సరే మనం అద్దం ముందుకెళ్ళేవాడికల్లా నా వార్తలు నా ఇష్టం అన్నట్టుగా మనం మన అందాన్ని చూసి మురిసిపోతూ ఉంటాం. కానీ మన అందం గురించి దేవుడు మురిసిపోవాలి. యోసేపు గారి గురించి దేవుడు మురిసిపోయారు కాబట్టే లేఖనాల్లో రాయించారు, అతడు రూపవంతుడు సుందరుడు అని ఉంది. అంటే వాళ్ళ జనరేషన్లో మోషే గారు కూడా ఎలాగున్నారండి? బహు సుందరుడయ్యుండుట సుందరం కాదు, అక్కడేముందంటే బహు సుందరుడయ్యుండుట చూచి, అంటే 1000 మంది చూసిన 1000 మందికి కూడా సుందరంగా కనపడేవాడు మోషే గారు. యోసేపు గారు కూడా అలాగే ఉన్నారు. ఈ యోసేపు గారిని గోతులో తోసేస్తారు. సరే, మనం క్లుప్తంగా మనం లేఖనంలోకి వెళ్ళిపోదామండి. మన చదివిన 22 వచనంలో యోసేపు తనకు అవసాన కాలం సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి, యోసేపు గారు అవసాన కాలం వరకు కూడా ఏమి కలిగి ఉన్నాడండి? విశ్వాసము. అపొస్తలుడైన పౌలు గారు విశ్వాసమును కాపాడుకుంటుని. లేఖనాల్లో కూడా ఒక సెంటెన్స్ ఏముందంటే ఈ మూడు నిలుచు అని ఉంటుంది. ఏ మూడు? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. అంటే విశ్వాసము నుంచి కలిగే ప్రేమ, విశ్వాసము ప్రేమ ద్వారా కలిగే నిరీక్షణ. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఈ మూడే నిలిచి ఉండేటండి. సో దేవుని యందలి విశ్వాసము కలిగి ఉన్న వాళ్ళు నిజమైన ప్రేమ కలిగి ఉంటారు, నిజమైన నిరీక్షణ కలిగి ఉంటారు. గోతిలో త్రోసినప్పటికీ కూడా యోసేపు గారు తన విశ్వాసాన్ని విడవలేదు, తన ప్రేమను విడవలేదు, అన్నల మీద ఉన్న ప్రేమ. అంతేకాదు తనకున్న నిరీక్షణను కూడా విడవలేదు. అందుకనే నిలిచేవి ఈ మూడే: విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. నిఖిత, Shine అండ్ హర్షిత గుర్తుపెట్టుకున్నామా? ముఖ్యమైన విషయాలు చెప్పినప్పుడు మిమ్మల్ని పిలుస్తూ ఉంటాను, ఎందుకంటే గుర్తుంటుందని. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. యోసేపు గారిలో ఉన్న విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ అన్నలు గోతులో వేసినప్పటికి కూడా విడిచిపెట్టలేదు. అందుకనే గోతులో వేసినప్పటికి కూడా వాళ్ళు మరలా తీశారు, అమ్మివేశారు, ఆ దేశంలో రాజుగా అయిపోయాడు. అంతేకాదు ఆ దేశంలో మన వాడి చేతికి రాజుగారి తర్వాత స్థానం యోసేపు గారిదే. రాజుగారు ఎలాంటి స్థాయి ఇచ్చేసారంటే తాను ఏమి చేసేవాడు ఏం పట్టించుకునేవాడు కాదటండి రాజుగారు. యోసేపుకే సమస్తం కూడా అప్పచెప్పేశాడు. అంటే అంత యోగ్యత కలిగిన వాడు, అంత యథార్థమైన వాడు, అంత నమ్మకస్తుడు. దేవుడు కూడా ఈ దినాన్ని మనతో మాట్లాడే విషయం ఏంటంటే, మనము కూడా యోసేపు వలె విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ విడవకుండా ఉన్నప్పుడు మన జీవితాల్లో కూడా దేవుని ఎడల, దేవుని ఇంటి ఎడల, మన ఇంటి వారి ఎడల నమ్మకంగా, యథార్థంగా, ప్రేమగా ఉండగలము. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. దేవుని ఇంటి ఎడల, మన ఇంటి వారి ఎడల, అందరి ఎడల కూడా ఎలా ఉంటామండి? అన్య దేశంలోనే యోసేపు గారు ఎలా ఉన్నారండి? నమ్మకముగా ఉన్నాడు, యథార్థముగా ఉన్నాడు, యోగ్యత కలిగి ఉన్నాడు. కారణం ఏంటో తెలుసండి? తనలో ఉన్న విశ్వాసము, తనలో ఉన్న ప్రేమ, తనలో ఉన్న నిరీక్షణ. అదే విశ్వాసాన్ని అవసాన కాలం వరకు కూడా కాపాడుకుంటూ వచ్చాడు. మన జీవితంలో ఏదైనా చిన్న తేడా వస్తే 10 రోజులు కుటుంబ ప్రార్థన ఉండదు మన ఇంట్లో. కొంతమంది ఇళ్లలో అసలు ఎప్పుడూ కుటుంబ ప్రార్థన ఉండదు, సంతోషం కలిగినప్పుడే. ఒక్కొక్క ఇంట్లో నేను చూస్తూ ఉంటాను, నేను పుట్టినరోజుకి కీబోర్డ్ వేసుకొని తెగ పాటలు పాడేస్తానికి ఎప్పుడు కుటుంబ ప్రార్థన ఉండదు. పుట్టినరోజుకి కీబోర్డ్ వేసుకొని ఆట పాట చక్కగా రోజు పలావు భోజనం అంతాను, తర్వాత కుటుంబ ప్రార్థన ఉండదు. కానీ విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే మనకి కుటుంబ ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత సహవాసం, దేవునితో సహవాసం ఉండాలి, మందిర సహవాసము ఉండాలి. చిన్న తేడా వస్తే మన మందిరానికి మానేస్తూ ఉంటాం. కానీ యోసేపు గారు అండి అవసాన కాలం వరకు కూడా ఏం కాపాడుకున్నాడండి? విశ్వాసం. ఇది నాన్న దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, నిజమైన యథార్థమైన విశ్వాసము కలిగినప్పుడు మనము దేవుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించగలము. ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి? దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, తన యొద్దకు వచ్చేవారికి ఫలము దయచేయవాడు. అది విశ్వాసం అంటే. అలాంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మనము దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించగలము. ఈ వచనంలో ఇంకా రెండు మాటలు చూసుకుని ముగించుకుందామండి. 22వ వచనంలో ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గురించి ప్రశంసించి, ఇశ్రాయేలు కుమారుల నిర్గమము అంటే యోసేపు గారు ఇతర దేశంలో ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కరువు వచ్చిందని చెప్పేసి యాకోబు గారిని మిగిలిన వాళ్ళందరినీ కూడా అక్కడికి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయారు. అక్కడ ఎంతకాలం దాసత్వంలో ఉన్నారండి? 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. అక్కడ ఐగుప్తు దాసత్వంలో ఉన్నారండి, కఠిన దాసత్వం చేయించుకున్నారు. అయినప్పుడు కూడా వాళ్ళకి ఏముందంటే they have hope. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే యోసేపు గారిని గోతిలో తోసినప్పుడు కూడా అక్కడ విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ కలిగి ఉన్నాడు. యాకోబు కుమారులందరూ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కఠినమైన దాసత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏం కలిగి ఉన్నారండి? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ కలిగి ఉన్నారు. 430 సంవత్సరాల తర్వాత దేవుడు వాళ్ళని మరలా ఐగుప్తు నుంచి వాగ్దాన దేశంలోనికి తోడుకొని వచ్చేస్తారు. దాని గురించి యోసేపు గారు ఏమంటున్నారంటే ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గురించి ఇక్కడ ఎక్సడస్ అంటారు, నిర్గమకాండము. నిర్గమకాండం బైబిల్లో ఆది కాండము, నిర్గమకాండము అంటే ఐగుప్తు దేశాన్ని నుంచి వాగ్దాన దేశానికి తిరిగి రావడము. 50 అధ్యాయం ఆది కాండంలో మనం చూద్దాం. ఆ వచనం చూసుకొని క్లుప్తంగా ముగించుకుందాం. ఆది కాండం 50 అధ్యాయం, ఆది కాండము 50 అధ్యాయం 22 వచనం, 22 నుంచి. ఆది కాండము 50 అధ్యాయం పేజ్ నెంబర్ 44, 22 నుంచి. యోసేపు అతని తండ్రి కుటుంబ వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు 110 సంవత్సరములు బ్రతికాను. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడండి యోసేపు గారు? ఈయన్ని ఎలాగ అమ్మేశారు? ఐగుప్తీలకు అమ్మేశారు. అమ్మేసినప్పుడు కూడా ఆయన ఎన్ని సంవత్సరాలు బ్రతికాడండి? కానీ వీళ్ళు తండ్రికి ఏం చెప్పారు? క్రూర మృగము చీల్చేసింది, నీ కుమారుడు చనిపోయాడు అని చెప్పారు. అలాగ చాలా కాలం తండ్రిని నమ్మించేశారు. ఇంట్లో ఉండి కొంచెము కూడా హింట్ ఇవ్వకుండా. మరి ఆనాడు ఎంత ఆత్మపూర్ణులుగా ఉండేవారు కదండి. యోసేపు గారు బ్రతికే ఉన్నాడు, క్రూర మృగము చీల్చలేదు, ఆయన్ని అమ్మేశారు. కానీ ఈ విషయాలన్నీ తండ్రికి వీళ్ళు అబద్ధం చెప్పేస్తున్నారు. కానీ ఈయనకి తెలీదా? యాకోబు గారికి తెలుసా తెలీదా? తెలీదు. కొన్ని విషయాలు ఈవేళ గుర్తుపెట్టుకున్నామా, హర్ష, ప్రణవ్ అండ్ గౌతమ్, కొన్ని విషయాలు దేవుడు మనకి మరుగు చేస్తారు. సంగతి దాచుట అని లేఖనాల్లో ఉంది, ఘనత అనింది. యోసేపు గారి సంగతి యాకోబు గారికి దేవుడు ఏం చేశాడండి? మరుగు చేశాడు. కొన్ని సంగతులు మన విషయాల్లో మన జీవితంలో జరిగేవి దేవుడు ఏం చేస్తాడండి? మరుగు చేస్తాడు. అందుకనే దేవుడు సిద్ధపరిచినవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనిషి హృదయానికి గోచరము కావు. హర్షిత గారు ఆదికాండం 50 అధ్యాయంలో 23 వచనం, యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడో తరము పిల్లలను చూచెను. ఎన్నో తరం పిల్లలండి? ఎఫ్రాయిము యొక్క అంటే యోసేపు గారి కుమారుడు. వాళ్ళు ఎంతమంది పిల్లలండి యోసేపు గారికి? మనష్షే, ఎఫ్రాయిము. ఈ ఎఫ్రాయిము కుమారులలో మూడవ తరము, థర్డ్ జనరేషన్ యోసేపు గారు చూసారటండి. అంటే అంతగా దేవుడు ఆయన్ను దీవించాడు, అంతగా ఆశీర్వదించాడు, అంతగా ఆయన ఆరోగ్యాన్ని దేవుడు భద్రపరిచాడు. మనం చూస్తూ ఉంటే 23 వచనంలో, మరియు మనష్షే కుమారుడైన మాకీరుని కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరి. మనవడు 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 మనవడు.
అంతే కదండి. వాడిని తీసుకొచ్చి ఆ ముసలాయన యోసేపు ఒడిలో ఉంచారటండి. యోసేపు గారు ఎంత సంబరపడి ఉంటాడండి, ఫోర్త్ జనరేషన్ చూసి అంతగా మురిసిపోయి ఉంటాడు కదండి. ఎంతో ఆనందం వచ్చేస్తూ ఉంటుంది. మా మామగారు సన్నీని దగ్గర రమ్మనేవారు, రమ్మని ఆయన అలా తీసుకొని పారిపోతూ ఉండేవాడు. నెమ్మదిగా తీసుకుని చేయి పట్టుకొని ముద్దు పెట్టుకుని, అంటే పెద్దోళ్ళకి అలాంటి మనసు ఉంటుంది. అమ్మమ్మలో తాతయ్యలు అంటేప్పటికల్లా ఎక్కడ లేని ప్రేమ పొల్లుకు వచ్చేది అనుభవించే వాళ్ళు తెలుస్తుంది. మన మధ్యన జాన్ మార్క్ అన్న భారతకి వెళ్ళేటోళ్ళు ఉన్నారు. ఆ మనవలో ముని మనవలో ముని మనవలో ప్రేమ అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందమ్మా. వాక్యంలో కూడా ఏముందంటే, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు ఇంట్లో ఉండటం కూడా ఆశీర్వాదం. వృద్ధులు ఇంటిలో ఉండటం ఆశీర్వాదం. సో ఒళ్ళో ఉంచబడ్డారు. నెక్స్ట్ ఇంకేముందండి, 24 వచనం. యోసేపు తన సహోదరులను చూచి, యోసేపు గారికి అన్నయ్యలు ఉన్నారు కదండి, వాళ్ళందరినీ చూచి, చదవండి అమ్మ గౌతము 24 వచనం, ఆదికాండం 50:24.
యోసేపు తన సహోదరులు, నేను చనిపోవచ్చు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చు, ఈ దేశములో తాను అబ్రహాము ఇస్సాకు
యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోనని.
ప్రమాణం చేసి మిమ్మల్ని తీసుకుని చెప్పాను.
అదండి యోసేపు గారు తన సహోదరులందరినీ ఈ సహోదరులు ఎవరండి? యోసేపు గారిని గుంటలో త్రోసిన వారే, అమ్మి వేసిన వారే. వాళ్ళందరినీ పిలిచాడు, అన్నయ్యలారా రండి మీరు అందరూ, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవస్తారు. అంటే మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అంటే ఆ దినాల్లో జ్ఞాపకం చేసుకుంటాడు లేదా అని అర్థం. దాని అర్థం ఏంటంటే ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి నిమిషము దేవుడు మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు. హాగరు ఏమంది యెహోవా దేవుని గురించి? చూచుచున్న దేవుడవు నీవే. ప్రతి నిమిషము, ప్రతి సెకను, ప్రతి గడియ, ప్రతి దినము మనలను చూస్తూనే ఉంటాడు. అందుకని వాక్యంలో ఉందంటే కీర్తనకారుడు రాశాడు, ఇశ్రాయేల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. కునుకనటి దేవుడు, నిద్రపోనటువంటి దేవుడు మనల్ని చూస్తూనే ఉంటాడు. ఇక్కడ నిశ్చయంగా మిమ్మల్ని చూడవచ్చు అంటే అర్థం ఏంటంటే రైట్ టైంలో దేవుడు మనలను ఆదుకుంటాడు. A ready help in time of trouble అని ఇంగ్లీష్లో ఉంటుంది. ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు. 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నప్పటికీ కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. వారి మొరలు వింటూనే ఉన్నాడు, వారి శ్రమలు వింటూనే ఉన్నాడు. వారు మొరపెట్టినప్పుడల్లా వారి వైపు చూసి వారిని విడిపిస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు ఒక పర్టికులర్ టైం పెట్టుకుంటారు. ఆ టైంలోనే దేవుడు మనలను విడిపిస్తారు. వాక్యంలో మనం చూస్తూ ఉంటే ఇశ్రాయేలీలను చిన్న పాపం చేసినా, చిన్న పొరపాటు చేసినా, చిన్న తప్పిదం చేసినా ఎవరికి అప్పచెప్పేవారు ఇశ్రాయేలీల్ని?
శత్రువుల చేతికి. గుర్తుపెట్టుకోండి. Harsha, Pranav and Gautam, Shine, Nikhita, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇస్రాయేలీలు వాక్యంలో మాట ఉందండి, ఇశ్రాయేలు గురించి. ఇశ్రాయేలు నా ముద్దు బిడ్డ అన్నారు దేవాదేవుడు. ఏమన్నారండి? అన్నారా లేదా? ఇశ్రాయేలు నా ముద్దు బిడ్డ అన్న దేవుడు చిన్న పొరపాటు చేసిన, చిన్న తప్పిదం చేసిన, చిన్న పాపము చేసిన వారిని ఎవరికి అప్పచెప్పేవారండి? శత్రువుల చేతికి అప్పచెప్పేవారు. ఈనాడు కూడా మన జీవితాల్లో అన్వయించుకుంటే కనుక ఇవి మనకు దృష్టాంతరములుగా వ్రాయబడి అని చెప్తూ, మనము చిన్న పొరపాటు చేసినా, చిన్న తప్పిదం చేసినా, చిన్న పాపం చేసిన దేవుడు ఎవరికి అప్పచెప్తారమ్మా? శత్రువు చేతికి మనలను అప్పగించేస్తాడు. అందుకని దావీదు గారు ప్రార్థన చేశారు, ప్రభువా దేవా నాయన నా శత్రువులు ఇచ్చకు నన్ను అప్పగించొద్దు. ఏమని ప్రార్థన చేశాడు గుర్తుపెట్టుకోనమ్మా నిఖిత? నా శత్రువుల చేతికి నన్ను అప్పగించవద్దు అన్నాడు. యోసేపు గారి జీవితంలో మనం చూస్తూ ఉంటే మనం ముందుకెళ్ళిపోదాం. దేవుడు నిశ్చయం మేము చూడవచ్చు, ఈ దేశం నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేసిన దేశమునకు మేము తీసుకుని పోనని చెప్పాను. 25వ వచనం,
మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును,
మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను
అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని
ఇక్కడ నుండి తీసుకుని పోవాలని చెప్పి ఇశ్రాయేలు కుమారు చేత ప్రమాణం చేయించుకున్న.
చెప్పి ఇశ్రాయేలు కుమారులు ప్రమాణం చేయి.
26,
యోసేపు 110 సంవత్సరములు
యోసేపు 110 సంవత్సరముల వాడై మృతి పొందెను.
మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును ఐగుప్తు దేశం
వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండగా యోసేపు గారు మరణించారు. అప్పటికి ఎంత వయసు అండి యోసేపు గారికి? బైబిల్ క్విజ్ మనం గుర్తుపెట్టుకోవాలి. యోసేపు గారు మరణించేసరికి ఆయన వయసు ఎంత అండి? 110 ఇయర్స్. వాళ్ళందరూ కూడా యోసేపు గారిని సుగంధ ద్రవ్యములతో అలంకరించి ఒక పెట్టెలో ఉంచి వాళ్ళ ప్రయాణములో ఎన్ని సంవత్సరాల ప్రయాణం అండి? 40 సంవత్సరాల ప్రయాణం. అంటే యోసేపు గారి యొక్క ఎముకలు పెట్టెలో ఉంచుకుని ఎన్ని సంవత్సరాలు మోసారు? 40 ఇయర్స్ అండి. 40 సంవత్సరాలు. మనమైతేనా ఎందుకు ఈ ముసలోడు ఎముకలు ఇదంతా ఎందుకు పక్కన పడేంటని చెప్పేసి మన యూత్కి అప్పచెప్తే కనుక, అరే మీరందరూ మొయ్యండిరా మీ ముగ్గురును, మరి మన పితరుడు యోసేపు గారని గౌతమికి మన ప్రాణవకి హర్షకి అప్పచెప్పామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కాత లెక్క మోసి ఎవడు మోతాడు రా బాబు మూలాడేస్తారు అంతే. కానీ వీళ్ళు ఎన్ని సంవత్సరాలు మోసారండి?
40 years so valuable in the sight of God. దేవుని దృష్టిలో. అందుకని వాక్యం ఏంటంటే యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ గలది. ఎముకలలో శక్తి అండి. ఎలీషా గారి సమాధిలోనికి ఒక యవనస్తుడు చనిపోతే ఆ యుద్ధంలో గబగబా పాతి పెట్టాలని ఆ సమాధి తెరిచి అందులో తోసేశారు. అందులో ఎవరి ఎముకలు ఉన్నాయి? ఎలీషా గారి యొక్క ఎముకలు ఉన్నాయి, దైవజనుని యొక్క ఎముకలు. చనిపోయిన యవనస్తుని ఎముకలు యవనస్తుని అందులో పడేస్తే ఎముకలకు తగిలి కాళ్ళు నిల్చున్నాడు యవనస్తుడు. అంటే ఎముకలు ఏముంటుందండి? జీవం ఉంటుంది. ఎముకలలో జీవం. యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఎముకల లోయ, ఆ లోయలోనికి దేవుని జీవాత్మ వచ్చినప్పుడు ఎముకలన్నీ కూడా ఒకదానికొకటే శబ్దముతో అతుక్కున్నాయి, చర్మం వచ్చేసింది, వాళ్ళందరికీ గొప్ప సైన్యం అయిపోయారని యెహెజ్కేలు గ్రంథంలో ఉంది. అందుకని యోసేపు గారు ఖండితంగా ఆజ్ఞాపించారు, ఒరే అన్నయ్యలారా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఐగుప్తు దేశంలో మాత్రం నన్ను విడిచిపెట్టకండి, నా ఎముకలన్నీ కూడా. హెబ్రీ రాసిన పత్రిక మనం అదే చదువుకున్నాం, ఒకసారి చదువుకొని మనం ముగించుకుందామండి. హెబ్రీ 11:22. హెబ్రీ 11:22.
యోసేపు తన
యోసేపు తనకు అవసాన కాలం సమీపించును విశ్వాసం బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమనం గురించి అది ప్రశంసించి, అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ప్రశంసించి అన్నదానికి గొప్ప సంతోషం.
విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు ప్రశంసించి
యోసేపు గారికి ఈ మాటలు చెప్పడంలో ఎంత సంతోషం, చెప్పనశక్యమును మహిమాయుక్తము సంతోషం వచ్చేస్తుంది. ప్రశంసించి, అబ్బా ఇన్ని సంవత్సరాలు సఫర్ అయ్యారు, కానీ మిమ్మల్ని దేవుడు ఏం చేస్తాడమ్మా? విడిపించేస్తాడమ్మా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వాగ్దానం చేసిన దేశాన్ని మిమ్మల్ని తోడుకొని పోతాడు, కనాను దేశంలో ప్రవేశింపజేస్తాడు. ఇంతవరకు ఎంత బాధపడ్డారమ్మా మీరు, ఎంత శ్రమ అనుభవించారు, ఎంత వేదన అనుభవించారు. అయినప్పుడు దేవుడు మిమ్మల్ని ఏం చేస్తున్నాడు? తోడుకొని పోతున్నాడు. గ్రద్ద రెక్కల మీద మోసుకొని పోయినట్లుగా మోసుకొని పోతున్న వాక్యాలు. ఎలా మోసుకెళ్తారండి? గ్రద్ద రెక్కల మీద అలాగూ మిమ్మల్ని మోసుకుపోతానని యోసేపు గారు చెప్తూనే ఉన్నాడు. సంతోషం, ప్రశంసించి అన్న దానిలో చాలా అర్థం ఉంటుందండి. ప్రశంసించి ఓ ప్రక్కనేమో ఎంతో సంతోషం, ఆనందం, గొప్ప విడుదల. వాక్యంలో ఒకటి ఏముందంటే మీ విడుదల సమీపమాయను అని ఒక వాక్యం ఉంది. ఏముందన్న వాక్యం? వాగ్దానం హర్ష, మీ విడుదల సమీపమాయను అనేది వాగ్దానం. యోసేపు గారు కూడా ఆయన ఆత్మరూపిగా ఆత్మ ద్వారా విషయాలు గ్రహించి రైట్ టైంలో దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకుని పోతాడు కనాను దేశానికి, వాగ్దాన దేశానికి. అక్కడ మీరు వెళ్ళినప్పుడు నా ఎముకలను కూడా, అంటే యోసేపు గారు భూమి మీద ఆయన ఆత్మ లేదు, కానీ ఆ 40 సంవత్సరాలు కూడా వాళ్ళతో ఏం చేశాడు ఆయన?
ప్రయాణం చేశాడు లేదా? 40 years ఆయన మోసుకున్నారు. వీళ్ళందరూ కూడా ఆయన మోసుకొని తీసుకెళ్లారు. 40 years అండి యోసేపు గారిని. వాళ్ళందరూ కూడా ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే ద్వేషించారో, ఎవరైతే గోతులో వేసేసారో, ఎవరైతే అమ్మి వేశారో వాళ్ళు ఆయన ఏం చేశారండి? మోసుకుంటూ తీసుకొచ్చేసారు. 40 years, 40 సంవత్సరాలు మోసుకుంటూ తీసుకొచ్చారు. That is the will of God. అది దేవుని యొక్క చిత్తము. మన జీవితాల్లో కూడా యోసేపు వలె మనము విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ కలిగినప్పుడు, whatever may be our situations, దేవుడు మనలను వాగ్దాన దేశంలో ప్రవేశింపజేస్తాడు. ఫైనల్గా 22వ వచనంలో ఏముందంటే, తన శల్యములను గురించి వారికి ఆజ్ఞాపించెను. యోసేపు గారు విశ్వాసము ద్వారానే, అంటే విశ్వాసము ద్వారా తన మరణం గురించి తెలియజేశాడు. విశ్వాసము ద్వారా ఇశ్రాయేలు ప్రయాణం గురించి తెలియజేస్తూ వచ్చాడు. విశ్వాసము ద్వారా తన యొక్క ఎముకల గురించి కూడా తెలియజేస్తూ, విశ్వాసము ద్వారా వాళ్ళ ప్రయాణం ఎలా ఉంటుందో కూడా యోసేపు గారు గమనించేశారు. కానీ మన జీవితాల్లో కూడా యోసేపు వలె ఎలా ఉండాలండి? గోతుల పడవేసినట్టు అనుభవాలు వచ్చినప్పుడు కూడా, ఇంట్లో వాళ్ళే తిరస్కరించిన, ఇంట్లో వాళ్ళే అసహ్యించుకున్న, ఇంట్లో వాళ్ళే అమ్మివేసిన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా యోసేపు వలె మనము విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నిజముగా దేవుని ఆత్మతో సత్యంతో మనము ఆరాధించగలము. అలాంటి విశ్వాసం మనము కలిగి ఉండాలి. 4 జనరేషన్స్ చూశాడు ఆయన. మనవల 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 మనవల్ని చూశాడు ఆయన యోసేపు గారండి. అలాంటి ఆయుష్ దేవుడిచ్చాడు. అంతేకాదు, ఈ యోసేపు గారు ఫైనల్గా మనకు చెప్పే విషయం ఏంటంటే, మనలను కూడా ఎటువంటి దాసత్వంలో ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి దాసత్వం ఉన్నా, పాపం అనే దాసత్వం ఉన్నా సరే దేవుడు ఏం చేస్తాడండి? విడిపిస్తాడు. కొన్ని బాండేజెస్ ఉంటాయి మన జీవితాల్లో కూడా. ప్రతి బాండేజ్ నుంచి విడిపించేది ఏంటండి? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. ఫైనల్గా యోసేపు గారు అన్నలకి తండ్రికి పోషకుడు అయిపోయాడు. అంతే కదండి. అందరూ కూడా ఎలా వచ్చేసారు యోసేపు గారి దగ్గరికి? మందలుగా వచ్చేసారు. వాళ్ళందరినీ కరువు కాలం అంతా కూడా ఏం చేశాడు? వాళ్ళని పోషించాడు. ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఉన్నారండి అక్కడ? 430 సంవత్సరాలు. యోసేపు గారు ఎక్కడైతే ఉన్నారో ఐగుప్తు దేశంలో అక్కడే ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేసిన దేశానికి తిరిగి వాళ్ళని దేవుడే నడిపించేశారు. ఎలా నడిపించారో కీర్తనలో మాట చూసుకుని మనం ముగించుకుందాం. 107వ కీర్తన. ఇశ్రాయేలీలను దేవుడు నడిపించారు. 107వ కీర్తన.
30 వచనం, 107:30, 29:30. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. అవి నిమ్మళమైన వారు వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఎలాగు వారు ఉండాలని వారు కోరుకున్నారో, ఎలాగు వారు జీవితాన్ని గడపాలని వారు కోరుకున్నారో అలాంటి దేశానికి, ఎలాంటి దేశం అండి అది? కనాను దేశం ఎలాంటిదండి? అక్కడ ఉన్నటువంటి ఆ దేశములోకి ఇద్దరిని పంపించారు. పాలు తేనెలు ప్రవహించే దేశము. ద్రాక్ష పండ్ల గెల పట్టుకొచ్చారండి. ఎంతమంది మోసారంట అది? ఇద్దరు మోసుకొచ్చారు. ఈనాడు మనకి ద్రాక్ష గెల అంటే ఎంత ఉంటుంది, ఎంత ఎంత ఆడ అంటాం. ఆనాడు ద్రాక్ష పండ్ల గెలలే కాసేవాట. అంటే ఆ దేశం అలాంటిది, పాలు తేనెలు ప్రవహించే దేశము. ఆ దేశాన్ని వేగు చూడటానికి వెళ్ళారు వీళ్ళు ఇశ్రాయేలీలు. ఆ దేశంలో ఆనాడు ఆజానుబాహులు, దీర్ఘదేహులు ఉండేవారటండి. హర్ష, ప్రణవ్, గౌతమ్ వీళ్ళందరూ వెళ్ళారన్నమాట. చూసి వచ్చారు. అయ్యి బాబాయ్ ఏంటో వీళ్ళందరూ ఎలా చూస్తున్నారు, వాళ్ళు ఆ దేశంలో ఉన్న వాళ్ళు ఎలా చూస్తున్నారు. తిరిగి వచ్చి ఏం సమాచారం చెప్పారంటే, వాళ్ళ దృష్టికి మేము ఎలా ఉన్నామన్నారు మాట చెప్పండి, మిడతల వలె. అంటే అంత పెద్దగా ఉన్నారు, అంతంత పెద్ద మనుషులు ఉన్నారు ఆ దేశంలో. వాళ్ళందరినీ కూడా తోలివేసి దేవుడు ఏం చేశారు, ఆ దేశాన్ని వీళ్ళకి స్వాస్థ్యముగా, వాక్యంలో అంటే నిత్య స్వాస్థ్యముగా. అదే మనకి పరలోక దేశానికి సాదృశ్యంగా ఉన్నది కనాను దేశము. దాటుము యొర్దాను యాత్రికుడా నాలుగు గడియలకే అతి దివి నీవిచట అనే పాట కట్టాడు. అందులో యోర్దాన్ నది గురించి, ఎర్ర సముద్రం, ఇవన్నీ దాటుకుంటూ వచ్చేసారు. ఇవన్నీ దాటుకుంటూ ఫైనల్గా ఈ కనాను దేశానికి ఎంతమంది వెళ్ళారండి? ఇద్దరే వెళ్ళారండి. ఎంతోమంది బయలుదేరారు, 20 లక్షల కాల్బలము అన్నారు. కానీ ఫైనల్గా వెళ్ళింది ఇద్దరే వెళ్ళారండి. ఇది ఒక క్విజ్ క్వశ్చన్ అమ్మా. వాళ్ళ పేర్లు ఏంటండి? యెహోషువ, కాలేబు. వాళ్ళ గురించి బైబిల్ ఇచ్చే స్టేట్మెంట్ అంటే నిండు మనసుతో వెంబడించిరి. ఎలా ఉందండి వాళ్ళు? నిండు మనసుతో. ఈ చివరి దినాలలో, ప్రభువు రాకడ సమీపించిన దినాలలో ప్రభువును ఆరాధిస్తున్న మనము దేవుని సన్నిధికి వచ్చే విషయంలో, దేవుణ్ణి వెంబడించే విషయంలో ప్రభు నిమిత్తం ఏమి చేసినప్పటికీ కూడా ఎలా ఉండాలటండి? నిండు మనస్సుతో ఉండాలి. నిండు మనస్సుతో ఉన్నప్పుడు దేవుడు మనలను యెహోషువ కాలేబుల వలె ఆశీర్వదిస్తాడు. ఈ దినాన్ని ఆరాధించిన మనలను మన హృదయం ఎలా ఉండాలని దేవుడు కోరుతున్నాడంటే, మన మనస్సు ఎలా ఉండాలని దేవుడు కోరుతున్నాడంటే నిండు మనస్సు కలిగి ఉండాలి. యెహోషువ కాలేబుల వలె నిండు మనస్సుతో. సగం గ్లాసులు వాటర్ ఇస్తే మనకి కొంతమంది గిట్టదు, కొంతమంది అరా కొరగేస్తూ ఉంటారు, కానీ కొంతమంది ఫుల్గా ఇస్తూ ఉంటారు. టీ ఇచ్చినా, కాఫీ ఇచ్చినా, వాటర్ ఇచ్చినా, జ్యూస్ ఏమిచ్చినా ఫుల్ ఆఫ్ కదండి. అందుకనే దావీదు గారు ఏమంటారంటే, నా గిన్నె నిండి పొర్లుచున్నది. మనం ఎప్పుడైతే దేవుణ్ణి నిండు మనసుతో వెంబడిస్తామో, ప్రణవ్, హర్ష అండ్ గౌతమ్, మనకి ఏ అనుభవం దేవుడు ఇస్తాడంటే గిన్నె నిండి పొర్లే అనుభవము, అంత ఆశీర్వాదము. దిగజారినట్లుగా పొర్లి దిగజారినట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే సింపుల్ టెక్నిక్ బైబిల్ టీచ్ చేసేది ఏంటంటే, బైబిల్లో ఉన్న సింపుల్ టెక్నిక్, నిండు మనసుతో దేవుని మనము వెంబడించాలి. అలా వెంబడించిన వాళ్ళు యెహోషువ, కాలేబు. ఈ దినాన్ని దేవుడు ఆరాధించిన మనకు యెహోషువ కాలేబులు జ్ఞాపం చేస్తున్నాడు. దేవుని వెంబడించే మనము నిండు మనసుతో ఉండాలి. అప్పుడు మాత్రమే ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించగలము. అట్టి కృపలో దేవుడు దయచేయను గాక. ఆమేన్. దయగల మా తండ్రి, నీ వాక్యం అనుగ్రహించినారు. వాక్య ప్రకారం జీవించే శక్తి అనుగ్రహించమని యేసు నామం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.